నమస్కారం భగవద్భక్తులారా, ఇప్పుడు మనం చూస్తుండే ఈ వీడియో వారాహి అమ్మవారు, ప్రసన్న వెంకటేశ్వర స్వామివారు, అయ్యప్ప స్వామివారు తదితరులు vigrahaprathishta కొత్త దేవాలయం కట్టిన సందర్భంగా ఇది ముందుగా గోమాతను మన గృహప్రవేశం చేసేటట్టు vigrahaprathishta ముందుగా గోమాతను పంపించి పూజ చేసి దాని తరువాత ధ్వజారోహణం, ధ్వజస్తంభాన్ని ధ్వజస్తంభానికి పూజ చేసి పసుపు కుంకుమ రాసి పూజ చేసి ఈ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠ చేసే కార్యక్రమాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాము. చూడండి, జేసీబీ వచ్చి ధ్వజస్తంభాన్ని నిలబెట్టింది. దీన్ని అలానే తీసుకువెళ్ళి ధ్వజస్తంభానికని ఒక ప్రదేశం ఏర్పరిచి, అంటే దేవాలయానికి మధ్యలో ధ్వజస్తంభాన్ని తీసుకెళ్ళి అక్కడ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠ చేయడానికి ఒక గుంతలోడి దానిని బాగా శుభ్రపరిచి, చూడండి, అది ఈ గుంత బాగా కట్టి దీనిలో భక్తులు వచ్చిన వారంతా నవగ్రహాలు వారి వారికి తోచినది ఆ ధ్వజస్తంభం పెట్టే గుంతలో పెట్టిన తర్వాత ధ్వజస్తంభాన్ని కొంత లోపలికి దించుతు దించ దించే కార్యక్రమం జరుగుతూ ఉంది. చూడండి, దాని లోపల దించి నిటారుగా నిలబెట్టి ఆ తరువాత దానికి మట్టి పోసి, అంటే కంకర సిమెంటుతో ఆ ఆ ధ్వజస్తంభ గాడిని నింపి చూడండి దింపుతున్నారు.
గోవిందుడి నినాదాలతో గోవింద గోవింద అంటూ ఆ ధ్వజస్తంభాన్ని ధ్వజస్తంభానికి అమర్చి ఉన్న గాడిలో పెట్టడం జరిగింది. చూడండి, ఇంకా పెట్టి దాన్ని ఆ ధ్వజస్తంభానికి పూజలు చేసి కొబ్బరికాయ కొట్టి ఆ ధ్వజస్తంభానికి కంకర రాయి సిమెంటు వేసి దాన్ని పటిష్టంగా అమర్చ అమర్చడం జరుగుతుంది. చూడండి ఎంత కరెక్ట్గా సరిచేస్తున్నారు. ఒక దేవాలయానికి ధ్వజస్తంభం ఫౌండేషన్ లాంటిది, దీపం లాంటిది. దేవాలయానికి వెళితే ధ్వజస్తంభాన్ని చూసి మొక్కుకుంటే ధ్వజస్తంభంలో ఆ దేవాలయం మూల మూల విరాట్ ఉంటాడని ప్రతి ఒక్కరికి నమ్మకం. ధ్వజస్తంభం పెట్టడం జరిగింది. ఒక అదేవిధంగా చూడండి, విగ్రహాలు ప్రతిష్ట చేయబోయే విగ్రహాలు పాలల్లో నీళ్ళల్లో ఒక రోజంతా ఉంచి, అది ఎందుకంటే విగ్రహాల్లో ఏదైనా చెడు ఉందా లేదు, విగ్రహాలు రాయి ఆ విగ్రహం రాయి సరిగ్గా ఉందా లేదా, విగ్రహం మంచిగా ఉందా అని చూడడానికి పాలు నీళ్లు ఇది మామూలుగా ఒక ఏడు రోజులు చేస్తారు. ఒక్కొక్క మట్టిలో కానీ ధాన్యంలో కానీ ఇలా పెట్టి ఆ విగ్రహాల్ని టెస్ట్ చేసి, ఇది యాగశాల. ఈ యాగశాల అంటే సుమారు ఏడు మంది తొమ్మిది మంది ముత్తైదువులు యాగశాలలో కూర్చొని దంపతి సమేతంగా యాగశాలలో కూర్చొని యాగాలు చేస్తూ యజ్ఞ యాగాదులు చేస్తూ దేవుళ్ళను ప్రార్థిస్తూ ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా అంతా అయిన తర్వాత చూడండి, vigrahaprathishta వారాహి అమ్మవారిని మొట్టమొదటగా వారాహి అమ్మవారిని విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఋగ్వేదోజర్వేదः సామవేదోऽథర్వణः పంచైతైతా సర్వే ఆకలశే సుభావతి పవిత్రే పరిష్ఠితే సత్యైరగ్నే సువర్తతే వాదిత్రీశో ఓం
పైన అమ్మవారు గజలక్ష్మి విగ్రహ ప్రతిష్టలో అమ్మవారికి అలంకారము చేయడం జరిగింది.
కలశే రుద్రాదేవతా బాహ్య అష్టవిధోపచారే సంపూజ్య కేనోదకేన పూజాద్రవ్యాని గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ వై నమో నమః.
ఆ తర్వాత అమ్మవారికి పూజలు అవంతా చేసే
శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః.
గణపతి ధ్యానం చేసుకుంటూ ఓం గణపతి.
ప్రాణప్రతిష్ఠ చేసి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించడం జరుగుతుంది.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
ఇప్పుడు ప్రసన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని, ఉత్సవమూర్తుల్ని, గరుడుణ్ణి,
అమృతం వై ప్రాణ అమృతమవ ప్రాణ దేవేతాస్థానముపేదేశ్యం స్థానం సర్వదేవనాథం యావత్ పూజావసానకం తావత్వం ప్రీతిభావేన పీఠేస్మిన్ సన్నిధిం కురు.
వీళ్ళు వీళ్ళందరినీ ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. చూడండి ఉత్సవమూర్తులు
ఓం ఓం భూః మహాగణమావాహయామి.
అంటే ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఆవిష్కరించడం కొంచెం లేట్ అయింది.
ఓం భువః గణమావాహయామి. ఓం స్వః మహాగణమావాహయామి. ఓం భూర్భువస్వః మహాగణమావాహయామి. స్థాపయామి పూజయామి.
అంటే పెద్ద విగ్రహం కదా, ఆవిష్కరించి అలంకారాలు చేసి నైవేద్యాలను సమర్పించి పూజలు
శక్తిం సాంగం సాయుధం సవాహనం సపరివారం శ్రీ మహాగణేశ్వరాత్రాగచ్చ ధ్యాయామి ధ్యానం సమర్పయామి. శక్తిం సాంగం సాయుధం సవాహనం సపరివారం శ్రీ మహాగణేశ్వరాత్రాగచ్చామి.
స్టార్ట్ అయినాయి.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆసనం సమర్పయామి.
ఇది సుమారు మూడు రోజులు ఉత్సవం అండి.
స్థిరో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరా నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
aiyppaswamy ఇక్కడ vaarahimatha, aiyppaswamy, అదేవిధంగా prasannavenkateswaraswamy, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి అందరూ ప్రతిష్ఠ చేయబడి అందరికీ పూజలు జరుగుతున్నాయి.
మహాగణాధిపతయే నమో నమః. శుద్ధోదకస్నానం సమర్పయామి. కొంచెం మహాగణాధిపతయే నమో నమః. ఆపోయిష్టామయో స్థానముద్దేతాతన మహేరథాయ యక్షతే యోభశ్వతమోరస్తస్య భాలేరతः ఉషతీరివ మాతరः తస్మా అరంగమామోషక్షయా జన్మద ఆపోజనేతాజనः శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః.
అందరికీ నైవేద్యాలు సమర్పించి అలంకారాలు చేసి పూజలు జరుగుతున్నాయి.
శుద్ధోదకస్నానం సమర్పయామి.
ఇది చాలా విశేషమైన
శుద్ధోదకస్నానానంతరः శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిరస్సహజం పురస్తాదుః ఆయుష్యమగ్రం ప్రతిమంచ యజ్ఞోపవీతం బలమస్తు తేజః శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః.
దేవాలయం. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఈ ముగ్గురిని వారాహీమాతని దర్శించుకొని, అదేవిధంగా శివలింగం, శివలింగం ఎదురుగా నంది వెలుపల ప్రతిష్ఠ చేయ ప్రతిష్ఠ చేయబడింది. శివలింగానికి మనమే అభిషేకం చేసేలాగా ప్రతిష్ఠ చేయబడింది.
మహాగణాధిపతయే నమో నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః.
చూడండి,
ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. గణాధీపాయ నమః.
నంది చూడండి చూస్తున్నాడు శివలింగాన్ని.
ధూమకేతవే నమః. గణాపి సంయుక్త సర్వాగమ సంయుక్త సర్వాలంకారం దేవత్వం ప్రతిగృహ్యతాం.
ఆయన కాపలా ఉంటాడనమాట శివలింగానికి ఆయన.
కుంకుమం కాంచనం దివ్యం రాత్ర్యः రామసంభవः కుంకుమేనాశ్రయ దివ్యం ప్రయశ్చ మే ఆయనే తే ఆయనే దుర్వారోహ
అది చూడండి, మంగళాకారుడు శ్రీ ఆంజనేయుడు. శ్రీ ఆంజనేయుడు లేకుండా ఏ దేవాలయము ఉండదు.
పుండరీకాని సముద్రస్య ప్రవాహినే.
అదేవిధంగా చూడండి దేవాలయం ఆవరణ. ఇప్పుడు చూడండి ధ్వజస్తంభం ఫుల్లుగా అమర్చి ఆ ధ్వజస్తంభానికి పూజలు చేసి అంతా చేయబడింది దేవాలయం. ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించుకోండి. ఇది నాగారంలో సత్యనారాయణ కాలనీలో ఉంది. ఈ vigrahaprathishta సందర్భంగా పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు వేంచేసి వారాహి అమ్మవారు జనన వృత్తాంతం, ఆమె శతకం, శంకరాచార్యులు రచించిన శతకాన్ని గురించి చెప్ ప్రవచనం చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.